నమస్తే గౌరవమైన తల్లిదండ్రులు, విస్తుపోయే నిజాలు. నా 26 సంవత్సరాల అనుభవంలో, అంటే 99లో స్టార్ట్ చేశాను, 26 ఏళ్ళు, మధ్యలో 2 ఏళ్ళు కోవిడ్లో ఒకరికి ఇద్దరికి చెప్పాను, ఎక్కువ మందికి నేను చెప్పలేదు, నాకు అవకాశం రాలేదు. అవకాశం అంటే నేను ఎక్కువగా ఆన్లైన్ ట్యూషన్ చెప్పడానికి ఇష్టపడను. ఫేస్ టు ఫేస్ చూస్తూ విద్యార్థి సైకాలజీని బట్టి చదువు చెప్తాను. చదువు ఎంతో తేలిక అంటే, ఇప్పుడు ఇంకో టీచర్ వెళ్తాడు, నేను వారం రోజుల్లో చదువు చెప్తానండి, రెండో తరగతి లెక్కల నుంచి 10వ తరగతి లెక్కలు చెప్పిస్తానండి 15 గంటల్లో అని చెప్తాను. నేను 15,000 అడుగుతాను, దాన్ని పక్కన పెడతాను. తల్లిదండ్రుల అభిప్రాయం ఎలా ఉంటుందంటే, ఈడికి 10 ఏళ్ళు చదివితే తీసివేతలు రాలేదు, ఈయన 7 రోజులు ఎలా చెప్తారు, ఈయన ఏదో మమ్మల్ని మోసం చేసి బతుకుతున్నాడు అనుకుంటారు. అది తల్లిదండ్రుల అజ్ఞానానికి పరాకష్ట. ఇంకో టీచర్ వస్తాడు, ఆడేవాడండి వారం రోజులు అటు చదువు చెప్తారండి, వారం రోజులు చదువు చెప్పితే ప్రపంచం ఈ పాటికి ఎట్ట మారిపోయేది అంటాడు ఆ దరిద్రుడు. ఆడి వెధవ, వాడి జ్ఞానం వాడి అనుభవం వాడికి సొంతం. నా జ్ఞానం నా అనుభవం నా పిల్లలతో నాకున్న అనుబంధం నాకు సొంతం. నా అనుభవం మరొకడికి ఎలా వస్తుంది చెప్పండి? నా అనుభవం మరొకడికి ఎలా వస్తుంది? మీ అనుభవం నాకెలా వస్తుంది? చదువు అనేది ఓ అద్భుతమైన వరం. Connectivity between the two minds, two psychological minds connect చేసుకోవడమే ఎడ్యుకేషన్. ఒక విద్యార్థికి ఎలా చెప్తే ఎక్కుతుందో అది నా అనుభవం, నాకు సొంతం. అమ్మ అన్న, తల్లి అన్న, బాబు అన్న, చాక్లెట్ ఇస్తానన్నా, సినిమా తీసుకెళ్తానన్నా, డ్రైవింగ్ నేర్పుతానన్నా, వాడిని ఏమంటే మీకెందుకు, నాలుగు పీకినా మౌల్డ్ చేసుకుని చదువు నేర్పి చూపిస్తున్నా నేను. ఇది జోక్ కాదు కదా. నేను మీకన్నా ముందు ఎన్ని వేల మంది చెప్పుంటాను అంటే, ఏమండి ఈ బాబు ఇన్ని రోజులు ఒక వారం రోజులు స్కూల్ మానిపించిందంటే, పొట్టకొత్త అక్షరం మొక్కలేని విద్యార్థికి నేను వారం రోజులు స్కూల్ మానిపిస్తే దేశానికి నష్టమా? ఐడియాలకే నుంచి సంవత్సరానికి 200 రోజులు 99% అటెండెన్స్ ఉంటే వాడి సబ్ట్రాక్షన్ చదవాలో తెలీదు, డివిజన్ అంటే తెలీదు, 9th class చదువుతుంటే వారం రోజుల్లో నేను తయారు చేసేస్తానండి. అన్నం తినేవాడికి ఎవరికన్నా అర్థమవుతుంది. ఈ చదువుకున్న చెత్త అజ్ఞానపు తల్లిదండ్రులకి ఎలా చెప్పాలో తెలియట్లా. ఒక్కసారి వినండి, ఉదయం 9ంటికి వెళ్ళి సాయంత్రం 4ంటికి వస్తాడు. వాడికి చదువు ఎప్పుడు చెప్పాలి? నేను ఎప్పుడు చెప్పాలి? వాడు ఎప్పుడు నేర్చుకుంటాడు? క్లాస్ వర్క్లు ఎప్పుడు చెప్తాడు? చదువు అంటే పని అయిపోతుందని చెప్పరు. చదువు ఆలోచనాత్మకమైంది, గుణాత్మకమైంది, విలువలతో.